కాల్స్ అవి అదే ఆ బాక్సెస్ నుండి అనుకుంటాను వరుసగా పదిహేను రోజుల నుండి కాల్స్ చేస్తా ఉన్నారు చేస్తున్నారు చూద్దాం ఒకసారి పిల్లలందరితో మాట్లాడదాం ప్రాబ్లం ఏంటో ఎందుకు వరుసగా చేశారో తెలియదు కదా నాకు ఎందుకు రావట్లేదు మేడం ఇన్నిసార్లు చేస్తుంటే ఎందుకు రావట్లేదు మేడం అని మళ్ళీ పాపం క్రాస్ చెక్ చేస్తా ఉన్నారు మాకు మాట్లాడదాం మాట్లాడదాం అయిపోయారా ఇప్పుడు అందరు లంచ్ అయిపోయిందా మాట్లాడదాం వీళ్ళు ఉన్నారు కదా ఇక్కడ మీరు అందరు ఇక్కడ నుండి కాయిన్ బాక్సెస్ నుండి కాల్స్ చేస్తున్నారు నాకు ఎవరైనా ఉన్నారు ఎప్పుడు దాంట్లో నుండి మీరుంటే భయపడతారు కదా అమ్మా మీ ముందు మాట్లాడాలంటే బట్ మీ ముందు మాట్లాడాలి అని అంటే వాళ్ళు ఎంతైనా భయపడతారు కదా వన్ మంత్ నుండి నాకు కాల్స్ వస్తున్నాయి మ్యామ్ రండి ఒక్కసారి ఒక్కసారి వచ్చి విజిట్ చేయండి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మీ ఫేసెస్ ఏం చూపించారు భయపడకండి వాళ్ళ ఫేసెస్ తీయొద్దు ఏమా పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అంతా స్మెల్ కదా వచ్చిందంట పాడైపోయిన బ్రేక్ఫాస్ట్ పెట్టారటి వాళ్ళ మార్నింగ్ పిల్లలు చెప్తున్నారండి ఇప్పుడే చెప్పారు పిల్లలందరూ పిల్లలు ఇప్పుడే చెప్పారు రికార్డ్ కూడా అయింది కావాలంటే చూసుకో హలో ఇది బాయ్స్ హాస్టల్ అయితే బాయ్స్ హాస్టల్లో గర్ల్స్ ని పెట్టే అప్పుడు కొంచెం చేంజెస్ చేసిన తర్వాత పెట్టాలి కదా చేంజెస్ చేయకుండా ఎలా పెడతారు బిల్డింగ్ షిఫ్టింగ్ ఉంది సో చేంజెస్ చేశాము హాస్టల్స్ కి ఇక్కడ పిల్లల్ని అలౌట్ చేస్తున్నాము మీ రీజన్స్ మీరు చెప్తారు వాళ్ళ రీజన్స్ వాళ్ళు చెప్తారు ఏదైనా కానీ ఒక్కసారి కంప్లైంట్ వచ్చింది అన్నప్పుడు అన్ని బ్రాంచెస్ లో అట్లీస్ట్ కొంచమన్నా కాషియస్గా ఉండాలి కదా జాగ్రత్తలు పాటించాలి కదా పిల్లలు అందరూ ఒక ఏకగంటంతో ఎందుకు చెప్తారమ్మా పొద్దున బ్రేక్ఫాస్ట్ వాసన వచ్చిందని చెప్పి మరి ఇది ఎక్కడ వంట చేస్తేస్తారు ब्रेकफास्ट ब्रेकफास्ट सुबह में खराब हुआ तो ब्रेकफास्ट दिए कहते हैं नहीं बच्चे बोल, सारे लोग बोल रहे न, एक दो बोले तो बात अलग है खराब हुआ ब्रेकफास्ट दिया बोल के बोल रहे हैं सब लोग ఖరాబ్య్యా ఎక్కు స్మెరా తెలియనమ్మా చూడొకసారి చూడు వాసన వస్తుంది చెడిపోయిన వాసన వస్తుంది అది చూడండి ఒక్కరికా నలుగురు చూడండి చూడమ్మా నువ్వు చూడు నాకేం అవసరం ఆబద్దం చెప్పడం బారా కేసా స్మెల్ ఆరాబ్సో స్మెల్ ఆరా పప్పు పాడైపో నీకు వచ్చిందా లేదా పప్పు పాడైన స్మెల్ అబద్ధం చెప్పకు పట్టుకో పాడైపోయిన స్మెల్ వస్తుంది ఒక్కరు కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళని టేస్ట్ చేయండి నీకు స్మెల్ వచ్చిందా రాలేదా పాడైపోయిన స్మెల్ వస్తుందా రావట్లేదా నేను మిమ్మల్ని అందుకే అన్నా నేను వెళ్ళండి మీరు ఉండకండి ఇక్కడ అని మీరు ఉన్న తర్వాత వాళ్ళు చెప్పాలంటే వాళ్ళ ఎంప్లాయీస్ కదమ్మా మరి మీరు వెళ్ళండి ఇక్కడ వెళ్ళండి మీరు తెలుగు ఇండియా తెలుగ వాసంతూడు ఇది పట్టుకో పట్టుకో వాసంత్ చూడు పాడైపోయిందా ఆ మరి పాడైపోయిన పప్పు ఎలా పెడతారు పిల్లలకు స్మెల్ ఆరే ఓ దేకో కింద గందా స్మెల్ ఆరే ఇన్చార్జ్ ఎవరు ఇక్కడ ప్రిన్సిపల్ తో పాటు ఇంకా ఇన్చార్జ్ ఎవరు ఎవరమ్మా ఇక్కడ ఇన్చార్జ్ ఆ స్మెల్ చూడది స్మెల్ చూడమ్మా బాగుందా పాడైందా కరెక్ట్ అప్పు అబద్ధం చెప్పచ్చు నిగ్మ ఇంత మందికి స్మెల్ వస్తుంది నీకు బాగుందా అది అమ్మ చూడండి స్మెల్ చూడండి ఏం చెప్పారు ఇప్పుడు అమ్మ నువ్వు ఇప్పుడు ఏమన్నావు ఇందాక నువ్వు ఏమన్నావు పాడైపోయిన స్మెల్ వస్తుందా లేదా పాడైపోయిన స్మెల్ వస్తుందా ఇంత మంది చెప్తా ఉంటే బాగుందని అని చెప్తావేంటి పిల్లలు కూడా బాగుందనే పిలవండి పిల్లల్ని మిలవండి పైకి పిలవండి పిల్లల్ని అంటే మే మేము అబద్ధం కల్పించుకొని చెప్తున్నామా కరెక్ట్ చెప్పు అబద్ధం చెప్పవు పప్పు స్మెల్ కాదమ్మా ప్లేట్దే నువ్వు ప్లేట్దే ప్లేట్ తీసుకురా పాడైపోయిన వస్తువులు పెట్టుకుంటూ బాగుంది అని అని చెప్పి మీరే కితాబ్ ఇచ్చుకుంటా అంటే ఎట్లా చూడు ఇన్స్టిట్యూట్ లో జాబ్ చేస్తున్నాను అబద్ధం మాట్లాడకు చలో ఇది తీసుకొని వెళ్దాం పద బయటకు నువ్వు బయటకు వెళ్ళు లేదంటే ఫుడ్ ఇన్స్పెక్టర్ కో కాల్ కరో ఓలోగా చెక్ ఫుడ్ ఇన్స్పెక్టర్కి కాల్ చే కాల్ చేయండి ఫుడ్ ఇన్స్పెక్టర్కి మీరు డే దగ్గర ఉంటారా ఓన్లీ సర్వింగ్ వరకేనా ఓన్లీ వడ్డించడం వరకే పద్మజ గారు ఇప్పుడు ఈ కావూరి హిల్స్లో గర్ల్స్ హాస్టల్ నుండి వన్ మంత్ నుండి వీళ్ళు కంటిన్యూస్గా కాల్స్ చేస్తున్నారని సరే వాళ్ళ వద్దామని వచ్చాను బాయ్స్ హాస్టల్లోకి గర్ల్స్ హాస్టల్ని మార్చారు ఇక్కడ వంటలు చూస్తూ ఉంటే పప్పు కంప్లీట్గా అసలు స్మెల్ వస్తూ ఉంది పాడైపోయి అదే పప్పుని కాకపోతే ఏంటంటే వేడిగా చేసేసి పెడతా ఉన్నారు పిల్లలకి ఫుడ్ ఇన్స్పెక్షన్ వాళ్ళకి కాల్ చేయండి ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఈ పప్పు తీసుకొని వెళ్ళి వాళ్ళు దీని గురించి రిపోర్టింగ్ చేయాలి నేను లొకేషన్ పంపిస్తున్నా కావురి హిల్స్ శ్రీ చైతన్య గర్ల్స్ హాస్టల్ సార్ దో రద్దో బాజుమే ఆ పప్పు ఎవరు ముట్టకండి ఆ పప్పు అక్కడ పక్కకు పెట్టండి ఈ పప్పు తీసి అక్కడ పక్కన పెట్టండి మూత పెట్టి వాళ్ళు వస్తారు వాళ్ళు వచ్చి చెక్ చేస్తారు నువ్వు చెప్పడం అవసరం లేదు నేను చెప్పడం అవసరం లేదు వాళ్ళే చెప్తారు ఎందుకంటే ఇప్పుడు ముగ్గురులో ముగ్గురు పాడైపోయింది అనే మాటనే చెప్పారు ఈవిడ ఒక్కతే వచ్చి బాగుందమ్మా అంటుంది ఎందుకంటే నువ్వు ఇక్కడ ఎంప్లాయీ కాబట్టి డెఫినెట్ గా బాగుందనే చెప్తావు ఆగి పక్కకు పెట్టమ్మా పక్కకు పెట్టు వీళ్లకు చాలా సార్లు చెప్పాను ఇలాంటి రూమ్స్ లలో పెట్టకండి ఇలా డైనింగ్ హాల్స్ కనీసం గాలి వెళ్తురు ఏది ఉండదు అని చెప్పి కానీ శ్రీ చైతన్య నారాయణ వాళ్ళు అసలు మారే అటువంటి ఆలోచన చేస్తున్నట్టు అనిపిస్తలేదు ని తీసుకొచ్చి పెడతారు ఆ వైస్ ప్రిన్సిపల్ అని అంటే అట్లీస్ట్ వాళ్ళకి క్వాలిఫికేషన్ కూడా ఉండదు తీసుకొచ్చేదో పదివేలకు ఇరవై వేలకు జీతాలు ఇచ్చేసి తీసుకొచ్చి పెట్టేసి హాస్టల్స్ రన్ చేస్తూ ఉన్నారు మినిమం క్వాలిఫికేషన్ ఉండాలి ఒక కిచెన్ మెయింటైన్ చేయాలి అంటే కూడా నువ్వు మీకు కొంతనన్నా నీ క్వాలిఫికేషన్ ఏంటమ్మా నేను చూస్తే ఎవరన్నా ఇక్కడ కిచెన్ ఇన్ఛార్జ్ అని చెప్తారా చెప్పు